ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి తన కొత్త పలుకులో ప్రస్తావించిన ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఏమన్నారు అనేది ఒకసారి చూద్దాం. చంద్రబాబు పాలన అంటేనే గ్రాఫిక్స్ మాయాజాలం అని 5 ఏళ్ల క్రితం ప్రజలకి నూరిపోశారు. రాజధాని అమరావతి నిర్మాణం ఎలా ఉండబోతోందో వివరించడానికే అప్పట్లో చంద్రబాబు గ్రాఫిక్స్లో చూపించారు. అయినా వైసీపీ ప్రచారాన్ని నమ్మిన ప్రజలు జగన్మోహన్ రెడ్డికి అధికారం కట్టబెట్టారు. ఈ 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో భవిష్యత్తు ప్రణాళికలు అటుంచి సినిమా సెట్టింగులతో జనాన్ని మాయ చేయడానికి ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాం. కొద్ది రోజుల క్రితం కుప్పం పర్యటనకు వెళ్లిన ముఖ్యమంత్రి జగన్ కృష్ణా జలాల్ని కుప్పంకి తరలిస్తున్నానని గొప్పలు చెప్పుకున్నారు. ఆర్భాటంగా గేట్లు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నట్టు బిల్డప్ ఇచ్చారు. కార్యక్రమం ముగిసిన వెంటనే అధికారులు వచ్చి అక్కడ ఏర్పాటు చేసిన గేట్లను తొలగించి ఎత్తుకుపోవడాన్ని మనం చూసాం. ఈ సన్నివేశం సినిమా షూటింగ్ పూర్తి కాగానే సెట్టింగ్స్ తొలగించినట్టు అనిపించింది. ఈ సెట్టింగ్ బాగోతాన్ని మరొక ముందే విశాఖపట్నంలో అలల వంతెన ప్రారంభిస్తున్నట్టు ప్రకటించారు. కార్యక్రమం పూర్తయిందో లేదో ఆ అలల వంతెన ముక్కలు ముక్కలుగా విరిగిపోయి సముద్రంలో తేలియాడడాన్ని చూసాం. తాజాగా అదే విశాఖపట్నంలో ఔత్సాహిక పారిశ్రామికవేత్తల సదస్సు అంటూ హడావుడి చేశారు. ఇంకేముంది, విశాఖ దిశ దశ తిరుగుతుందని అమాయకులు నమ్మారు. తీరా చూస్తే అప్పటి సదస్సులో పాల్గొన్న వారే అత్యధికులు గ్రామ సచివాలయ సిబ్బంది కావడం విస్మయానికి గురిచేసింది. సచివాలయ సిబ్బందికి కోట్లు తగిలించి సదస్సులో కూర్చోబెట్టారు. కొంతకాలం క్రితం రాష్ట్రంలో భూములన్నింటినీ సర్వే చేయించి సర్వే రాళ్లు పాతించబోతున్నట్టు ప్రకటించారు. సదరు సరిహద్దు రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉండాలని అధికారుల ఆదేశాలు కూడా జారీ చేశారు. పొలాల్లో పక్షుల నుంచి పంటలను కాపాడుకోవడం కోసం దిష్టి బొమ్మలు నిలబెట్టినట్టుగా సరిహద్దు రాళ్ల మీద జగన్ బొమ్మలు ఏంటని అప్పట్లో విమర్శలు వచ్చాయి. సీన్ కట్ చేస్తే అధికారుల మాటలు నమ్మి తాము తయారు చేసిన సరిహద్దు రాళ్లలో ఒక్కటి కూడా ప్రభుత్వం కొనలేదని, ఫలితంగా తాము భారీగా నష్టపోయామని గ్రానైట్ వ్యాపారులు ఇప్పుడు గొల్లుమంటున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే 5 ఏళ్లలో జగన్ ఏర్పాటు చేయించిన సినిమా సెట్లకి, ఫేక్ ప్రచారాలకి అంతే లేదు. అయినా మాకు జగనే కావాలని ప్రజలందరూ ముక్త కంఠంతో కోరుకోవాలని జగన్ అనుకో భావిస్తున్నారు. చంద్రబాబు పాలనంతా గ్రాఫిక్స్ మాయాజాలం అని విమర్శించిన వారు ఇప్పుడు ఏమంటారు? అర్ధసత్యాలు, అసత్యాలు ప్రచారం చేయడం రాజకీయ నాయకులకు పరిపాటి. అయితే జగన్ తరహాలో అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాల్లో సినిమా సెట్టింగ్లు వేయించడాన్ని ఇప్పుడు చూస్తున్నాం. అందుకే కాబోలు జగన్ని ఫేక్ ముఖ్యమంత్రి అని, జగన్ పాలనని ఫేక్ పాలన అని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. అసత్యాలు ప్రచారం చేసే వారిలో ఎక్కడో ఒక చోట వెరపు కనిపిస్తుంది. కానీ వేల మంది సమక్షంలో అమాయకంగా మొహం పెట్టి అలవోకగా అసత్యాలు చెప్తున్న జగన్ వంటి వారిని ఇప్పుడే చూస్తున్నాం. రాష్ట్రంలో దిశ చట్టం అమల్లో లేకపోయినా సదరు చట్టం ఉన్నట్లు 5 ఏళ్లుగా ప్రజల్ని మభ్యపెడుతూనే ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన చట్టాన్ని కేంద్రం తిరస్కరించిన దిశ పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేస్తున్నట్టు హడావుడి చేశారు. సర్వత్రా మోసం గురువు అన్నట్లు 5 ఏళ్ల పాలన సాగింది. సంక్షేమ పథకాల అమల్లో లంచాలకు తావు లేకుండా చేశామని జగన్ చెప్పుకుంటారు. సంక్షేమం పేరిట ప్రజలకి మజ్జిగ పోస్తూ మీగడ మాత్రమే తినడానికి అలవాటు పడిన జగన్ వంటి వారు ఇలాంటి పథకాల అమలులో కక్కుర్తి ఎందుకు పడతారు? తమ ఆకలి తీర్చడానికి ఇసుక, మద్యం వంటివి ఉండనే ఉన్నాయి కదా. అందుకే సంక్షేమ పథకాల మీద పైసా లంచం లేకుండా అందిస్తున్నామని ఆయన చెప్పుకుంటారు. సంక్షేమం మాటను పాలకులు చేసే దోపిడీ గురించి తెలుసుకునే అవసరం కానీ తీరిక కానీ ప్రజలకు ఉండదని జగన్కి బాగా తెలుసు.
వచ్చే వారం ఎన్నికల షెడ్యూల్ రాబోతోంది. అప్పటి నుంచి పోలింగ్ జరిగే వరకు జగన్మోహన్ రెడ్డి తన ముఖంలో నవరసాల్ని పండిస్తారు. తల్లి లేదు, చెల్లి లేదు, చెప్పుకుందామంటే బాబాయ్ కూడా లేడని ప్రజల ముందుకు వెళ్ళి బిక్కమొహం పెడతారు. వైసీపీతో సంబంధం లేకుండా పార్టీ గౌరవ అధ్యక్షురాలు పదవి నుంచి విజయమ్మను తొలగించిన విషయం మాత్రం అంగీకరించరు. తండ్రి రాజశేఖర రెడ్డి కోరుకున్నట్టు ఆస్తిలో సమాన వాటాన్ని చెల్లి షర్మిలకు పంపివ్వడాన్ని నిరాకరించి తరిమేసిన విషయాన్ని మాత్రం ఆయన చెప్పరు అంటూ ఏబిఎన్ రాధాకృష్ణ తన కొత్త పలుకులో రాసుకొచ్చారు.